హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి మనం నల్లమాడ దగ్గర ఊట్ల అక్కదేవతలు అనే temple ఉందండి. ఆ temple ని విజిట్ చేయడానికి మనం ఇక్కడికి వచ్చినాము. మా ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారండి. కాబట్టి ఇది నేను చూశాను కదా, మీ అందరికీ చూపించడం కోసం ఈ వీడియో తీశానండి. temple అయితే చాలా బాగుందండి. ఎలా అసలుకు ఇది మొత్తం అడవి, అడవి మధ్యలో ఈ గుడి ఉంది. లోపలికి ఉంటుంది గుడి. పైన ఇదంతా కింద డౌన్ డౌన్గా ఉంటుంది. మన కిందికి వెళ్ళడానికి సుమారుగా ఒక ఒక స్టెప్స్ అన్నీ దిగి కిందికి వెళ్ళాల్సి వస్తుంది. ఊట్ల అక్కదేవత అంటారు ఇక్కడ. ఈమెకి ఇక్కడ ఒక స్వామీజీ ఉన్నారు. ఆయనకి ఒళ్ళులోకి అక్కదేవతలు వచ్చి మనకు ఏదన్నా సమస్యలు ఉంటే చెప్తారు. అంటే పర్టికులర్గా మనమే పోయి అడిగితే చెప్పరండి, మనల్ని పిలుస్తారు. విఘ్నేశ్వరుని కొంచెం నమస్కరించుకుందాం. తర్వాత ఇక్కడ వ్యూ వచ్చి ఉంది కదండి. ఈ రూమ్ వచ్చి స్వామిగారు ఉంటారంటండి. ఇక్కడ మనకి అడవి ప్రాంతం కదా, ఏం అవైలబుల్గా దొరకవు కాబట్టి ఇక్కడ టెంకాయలు అవి పూలు పళ్ళు అని వీళ్ళు పెట్టుకొని ఉంటారు. పైన మన ఇక్కడ లాంగ్ జర్నీ వచ్చేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు హ్యాండ్ వాష్ ఫేస్ వాష్ చేసుకోవడానికి పైన స్టార్టింగ్లోనే మనకు ట్యాబ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి కిందికి చూస్తే మొత్తం మనకు అడవి ప్రాంతం అంతా కనిపిస్తుంది. చుట్టూ కొండలు, ఏమీ లేవు, ఒక్క ఈ temple తప్పనించి. నిర్మానుష్యంగా ఉంటుంది. అయితే బోర్మని గాలి ఉంటుంది, చల్లగా ఉంటుంది, వితౌట్ ఏసీ సూపర్ ఉంటుంది ఇక్కడ. కాబట్టి మీరు కూడా వచ్చి ఇక్కడ దీ ఈ దేవాలయంని దర్శించుకోవచ్చు. ఊట్ల అక్క దేవతల దేవాలయము. దీన్ని నిర్మించిన వాళ్ళు చారిటబుల్ వాళ్ళు కూడా, అదే చెప్పాను కదండి. వాళ్ళు ఇక్కడ ఆమె ముందు వినాయక మేనకు మొక్కుకుందాం, ఎందుకంటే స్వామి ఫస్ట్ ఉంటాడు అన్నిటికంటే. ఏదైనా చేయాలంటే ముందు వినాయకమయ్యని మొక్కుకోవాలంటారు కదా, అందుకు ఇక్కడ ముందంతా ఇలా లేదండి temple. ఇలా ఎలా రెడీ చేశారంటే ఒక వేరే దేశము స్టేటు ఎవరో చెప్పారండి, వాళ్ళకి పిల్లలు లేకుండా ఉంటే ఇక్కడ అక్కదేవతలు చెప్పారంట అండి. కాబట్టి వాళ్ళు పుట్టిన వెంటనే కోటి రూపాయలతో ఈ temple అంతా చాలా బాగా కట్టించారు. మామూలుగా అయితే వాళ్ళు పుట్టపర్తికి సంబంధించిన వాళ్ళు పూర్వము, బట్ కాకపోతే మొత్తం దీన్ని బాగా కట్టించిన ఆవిడ ఆవిడే అంట అండి. ఆవిడ పేరు ఏదో చెప్పారు. ఇదంతా సేమ్ బిల్డింగ్ అంతా ఓం ఓం అని ఉంటుంది దేవాలయం అంతా. మనకి ఇక్కడ ఏమీ దొరకవు కాబట్టి ఈ ఒక్క ప్లేస్లోనే టెంకాయ, ఆకు, వక్క, నిమ్మకాయలు, చిన్నపిల్లలకి స్నాక్స్, టీ, కాఫీ కూడా అవైలబుల్గా ఉంటుంది. డబ్బులు ఇస్తే ఏమైనా ఇస్తారు ఇక్కడ. ఎవరన్నా మనము అక్క దేవతలతో మాట్లాడాలి అనుకున్న వాళ్ళు నిమ్మకాయలు తీసుకుంటారు. నార్మల్ వాళ్ళైతే ఓన్లీ టెంకాయ ఒకటే తీసుకుంటారు. తర్వాత ఆయన వచ్చి ఆ స్వామి రూమ్ అండి. ఆయనకి ఒలులేకి అక్క దేవతలు వస్తారు. ఇక్కడ ఏమన్నా సమస్యలు ఉన్నా వాళ్ళు ఉంటారు కదా, రోగాలకు కానీ, పిల్లలకు కానీ, ఇళ్ళకు కానీ, జాబ్స్ కానీ, ఏదైనా భూ తగాదాలు, కోర్టు విషయాలు అన్నిటికీ ఇక్కడ పరిష్కారం వస్తుందని చెప్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళని చాలా మందిని మేము మాట్లాడామండి, వాళ్ళు చెప్పారు. మేమైతే ఫస్ట్ టైం ఇంకా లోపలికి కూడా వెళ్ళలే, మీతో పాటే నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఇదైతే వ్యూ చాలా బాగుంటుంది. ఇటు సైడ్ అంతా గ్రీనరీ, చుట్టుపక్కల ఎక్కడే కానీ ఒక చిన్న ఇల్లు కూడా ఉండదు, అడవి ప్రాంతము అయినా కానీ ఎంత బాగా కట్టారో చూడండి. లోపల జనాలంతా ఇలా వెయిట్ చేస్తున్నారు ఆయన స్వామి కోసము. అక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదండి, అది మెయిన్లీ అక్కడ అమ్మవార్లు కొల కొలువై ఉంటారంట. కాబట్టి ఆ ప్లేస్లో ఆయన స్వామి గారు వచ్చి కూర్చుంటే మనకి ఏదైనా చెప్తారు. ఎవరు ఇండివిజువల్గా వాళ్ళు వెళ్ళడానికి ఉండదండి, ఆయన పిలిచిన వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఆయనకి బాగా పిలుస్తారు. ఇది వచ్చి అక్క దేవతలు ఇటు సైడు. ఇవి కూడా ఆమెగారే ఈ గుడి కట్టించిన వాళ్ళు బాగా నీట్గా డెకరేషన్ అన్నీ చేశారు. వ్యూ ఈ గుడి చూడండి, రాళ్ళు అయితే ఇది అసలుకి ఎలా కట్టారో కానీ భలే బాగా కట్టినారు. దీని చుట్టూ తిరగాలంట, మాకు తెలియక ఇటు సైడ్ వచ్చాము. ఇటు సైడ్ వచ్చి ఇది మనకి వేప చెట్టు పెద్దగా ఉంటుంది. ఆ చెట్టుకి ముందర కొద్దిగా ఒక రాయి ఉంటుంది. ఆ రాయి వచ్చి ఒక అమ్మవారు అంట అండి. మనకు ఫస్ట్ తెలియదు కదా, వాళ్ళు చెప్తే మనం చెప్తున్నాము. మా ఫ్రెండ్స్ అయితే ఎవరు లేలే అండి, ఆడే కూర్చునేసినారు. మేము వచ్చి ఇద్దరం లేటుగా వచ్చినాం కాబట్టి మేము తిరిగి చూస్తున్నాము. ఇటు సైడ్ వచ్చి ఆ మర్రి చెట్టు ఉంది కదా, ఆ మర్రి చెట్టు దగ్గర నుంచి అమ్మవారు అనేది అక్క దేవతలు అనేవాళ్ళు ఈ లోపలికి వచ్చారని వీళ్ళందరూ ఇక్కడ ఉన్న భక్తులు చెప్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఆ సమస్యలన్నీ పరిష్కారమైన వాళ్ళు మళ్ళా ఒకసారి విజిట్కి వచ్చారంట, అదే దర్శనానికి. ఇక్కడ వచ్చి మొత్తము అంతా అడవి అండి, ఎక్కడే కానీ ఒక చిన్న ఇల్లు కనిపించదు. కొండలో ఉంది అడవి ప్రాంతము, చల్ల గాలి ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. ఒకసారి వస్తే మళ్ళా రావాలనిపించేంత ఉంది. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా మా పిల్లలు పిలుచుకొచ్చుకొని క్యారీ తెచ్చుకొని మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఇక్కడే కూర్చొని స్టే చేయాలనుకుంటున్నాం.
ఏడక నువ్వు అడుగు ఆలోపు ఏమన్నా.
అది బాయ్ అనుకొని దగ్గరికి వెళ్ళానండి, కాకపోతే అది బాయ్ కాదు, చిన్న తొట్టి. ఏమో చూద్దాం ఏముందో ఏముందో అని. ఏమో కొత్త ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి కొంచెం మా ఫ్రెండ్స్ బయటికి రాలేదండి, లోపలే ఉన్నారు వాళ్ళు. స్వామి వస్తాడని వెయిటింగ్లో ఉన్నారు. మనము ఫస్ట్ టైం కదా, నీట్గా చూడాలా, ప్రతిదీ చూడాలా తర్వాత అని నేను గోడ కూడా చూస్తాను బాగా ఎట్లా కట్టినారబ్బా అని. బాగా కట్టినారండి. ఇక్కడైతే నెమళ్ళు అడుస్తున్నాయి, కోయిళ్ళు అడుస్తూ ఉన్నాయి, చాలా బాగుంది వ్యూ. అసలుకి ఎట్లుందో చూడండి.
బాగుంది కదండి. పిచ్చిక ఏంటి పిచ్చుకలు ఇవన్నీ అరుస్తూ ఉన్నాయి. మైండ్కి ఫ్రెష్గా ఉంటుంది. లోపలికి వెళ్ళినా కూడా ఎక్కువ అరచకూడదు, సైలెంట్గా ఉంటారు అంతా, ఎవ్వరే కానీ మాట్లాడరు. మా అక్క వీళ్ళందరినీ అడుగుతూ ఉంది ఎట్లా ఏం కథ అని. మేము ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి అడుగుతుంది. ఆమె బాగా శ్రద్ధగా చెప్తా ఉంది.
లేదు, ఆడే కొడతాడు.
వాళ్ళకి చెప్తా ఉందండి.
కొట్టాడు కొట్టాడు.
మేమైతే ఇప్పటికి ఫోర్త్ టైం వచ్చినామని చెప్తుంది ఆవిడ. బెంగళూరు నుంచి వచ్చారంట వీళ్ళు, ప్రొద్దుటూరు నుంచి వచ్చిన వాళ్ళు, బెంగళూరు ఇటు సైడ్ వచ్చి కర్ణాటక సైడ్ ఎక్కువ వచ్చారండి ఇక్కడికి. ఇది మెయిన్లీ అమ్మవారు చెట్టు అంట, అక్క దేవతల చెట్టు. ఇక్కడ టెంకాయలు అనేది కొడతారండి, బాగుంటుంది. ఇది చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ముడుపులు కడతారంట అండి. పిల్లలు లేని వాళ్ళకి ఎక్కువ, మెయిన్లీ పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ముడుపులు కడతారు. అందరు కట్టిన వాళ్ళందరికీ పిల్లలు అయ్యారంట అండి. పోనీలేండి, వాళ్ళ కష్టం, దేవుడు కరుణిస్తే మంచిదే కదా పిల్లల కోసం. ఇంకా లోపల ఇది temple, అక్క అక్క దేవతలు ఉండే temple. లోపల వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంతవరకు కొద్ది వరకే స్లాబ్ అండి. ఆ సైడ్ అంతా ఏదో కొంచెం ఇట్లా మొత్తం డెకరేట్ చేపించారు, బాగా చేపించారు. దీనికి సింహ సింహం ఉంది, పక్కన ఏనుగు ఉంది, అటు సైడ్ ఇటు సైడు అక్క దేవతలు లోపల ఉన్నారు. దీని చుట్టూ మూడు తిరగమంటే తిరుగుతున్నామండి. ఆ పెద్ద పెద్ద డబరాలలో కుంకుమ, పసుపు, నిమ్మకాయలు ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే తీసుకొని పోతారు. ఇవి చూడండి ఎంత బాగుందో, అస్సలు ఉట్టిపడిపోతుంది. ఎంత బాగున్నారో, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇలాగ చూడడం అంటే నాకు చాలా ఇష్టము. ఏమైనా కొత్తవి చూస్తే నేను చూడడం కదా, మా పిల్లలు చూపించేకి చాలా ఇంట్రెస్ట్ పెడతాను. ఫస్ట్ టైం నేను వచ్చాను, ఫస్ట్ నేను చూసిన తర్వాత వాళ్ళ పిల్లల్ని అందుకు తీసుకెళ్దాంలే అని అనుకున్నాను. ఇది అటు సైడ్ అంతవరకు స్లాబ్, ఇటు సైడ్ అంతా ఈ విధంగా ఉంటుంది. అక్కడ స్వామివారు వచ్చారని అందరూ టెంకాయలు తీసుకెళ్ళి ఇస్తున్నారు. వెనకాల అవి రాళ్ళు ఉన్నాయి కదా, అవి ఆర్టిఫిషియల్ కాదండి, రియలిస్టికే. మనకు పైన ఉండేదాన్ని అట్లా కనిపిస్తుంది. ఆ రాళ్ళన్నీ ఉన్నాయి. అదంతా ఆవిడ రెడీ చేయించారంట అండి. ముందైతే ఓపెన్ ప్లేసు, వర్షం పడినా కూడా మడిపోతుంది. ఇప్పుడు వర్షం అంతా పడదు, నీట్గా అసలు ఎంత బాగా చేశారో చూడండి. నేను ఇంత అటు సైడ్ తిరిగాను కదా, ఇది షార్ట్ కట్. స్వామివారు మాత్రం బయటికి వెళ్తారంట, ఎవరు వెళ్ళరు. ఇది వచ్చి ఆయన వచ్చి కూర్చుంటానే అందరూ టెంకాయలు ఇచ్చేస్తున్నారు. టెంకాయలు ఇచ్చి మామూలుగా టెంకాయ కొట్టేవాళ్ళు అటు సైడ్ వెళ్ళి, అంటే టెంకాయలు తీసుకోరు, ఓన్లీ ఆకు ఒక్క అవి మాత్రం ఆయన తీసుకుంటాడు. టెంకాయలు మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి బయట చెట్టు దగ్గర కొట్టమని చెప్తారు. లోపల నంది ఉన్నాడు. అంతవరకు స్లాబ్ అండి. ఇదంతా ఇలాగుంటుంది. ముందుకు కలర్ కొంచెం డిఫరెన్షియేషన్ కనిపిస్తుంది.
చాలా బాగుంటుంది ఇది.
భలే బాగుంది.
లోపల వచ్చి చాలామంది పిల్లలు లేని వాళ్ళు, అంటే ఇప్పుడు ఆయనంతకు ఆయన పిలుస్తాడు, మనం పోవాల్సిన అవసరం లేదు.
మంచి నీళ్ళు పడుతున్నాయి.
ఆ ఇది వచ్చి కొలనండి.
చిల్లర కూడా వేసినారక్క.
అక్కడ ఎనీ టైం వాటర్ వస్తూ ఉంటుంది. అందరు చిల్లర వేసినారు. ఆ చిల్లర ఎందుకు వేసినారో తెలీదు. మేము కూడా ఒక చిల్లర వేసాను. బాగుంది కదండి అసలుకు, ఎంత బాగుందంటే నేను చెప్పడం కంటే మీరు ఒకసారి వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. నాకైతే నచ్చింది, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మహిమగల అమ్మవార్లు ఉన్నారు ఇక్కడ, అక్క దేవతలు. ఆయన ఆడ కింద కూర్చో ఉంటాడు. మొత్తం ఇటు సైడ్ అంతా పుట్టపర్తి సాయిబాబా సంబంధించి అని అంటారు. ఇప్పుడు ఆయన ఎదురుకున్నాడు కదా, ఆయన ఒళ్ళో ఆల్రెడీ అక్క దేవతలు చేరారండి.
బాగుంది.
ఆయన ఫస్ట్ అరవగానే నాకు ఉలిక్కిపడినాను. అదే ఆయన జెంట్ అండి. అమ్మవార్లు వస్తే ఆటోమేటిక్గా వాయిస్ లేడీస్ వాయిస్ అయిపోతుంది.
బాగుంది.
కళ్ళు మూసుకొని మాట్లాడతాడు, కళ్ళు తెరుచుకొని మాట్లాడతాడు. పిలవడం ఎట్లా అంటే ఏ మనిషికి ఏ సమస్య ఉందో ఆ సమస్యను బట్టి పిలుస్తాడు. నీకు ఈ సమస్య కలిగిన వాళ్ళు రా అని ఆ మనిషిని లేపుతాడు. ఏమొచ్చి ఆమెకు జరిగిన అవన్నీ చెప్తోంది. వాళ్ళ చిన్న బాబు పుట్టగానే మాటలు లేవంట ఐదేళ్ల వరకు. ఈడికి వచ్చి మేము అక్కదేవతల మాటలు వస్తాయని చెప్పినాక వచ్చింది. ఈరోజు మా బాబు బర్త్డే, మా బర్త్డే చేసుకోవాలని పిల్లోడు స్కూల్ ఎగ్గొట్టి ఈడికి వచ్చి టెంకాయ కొడుతున్నానండి అని ఆమె చాలా సంతోషంగా చెప్తుంది. వాళ్ళ బాబుకు మాటలు వచ్చాయంట అండి. ఇది బయట వ్యూ అండి. మేము లోపల నుంచి ఇంకా బయటకు వచ్చేసాము. మేమైతే మాకు ఇంకా టైం అయిపోయింది. వాళ్ళు మార్నింగే వచ్చారు కాబట్టి వాళ్ళు ప చెప్పించుకున్నారు. మాకు అంత టైం కుదరలేదు. ఎందుకంటే మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి మేము ఇంట్లో ఉండాలనే ఒక ఉద్దేశంతో మేము వచ్చేసామండి బయటికి.
రా పోవద్దని నేను
బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఇక్కడ చిన్న చిన్న ఇలాంటి చెట్లు అన్నీ ఉన్నాయి. ఇదంతా తర్వాత నేను బ్యాక్ సైడ్ అక్కడ మర్రి చెట్టు ఉంది కదా, మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పారండి. అక్కడ కొంచెం బాగుండాలి అని. ఇదంతా అయిపోయిన తర్వాత బయట నుంచి కొండపై నుంచి ఒకసారి వ్యూ తీద్దామని ఎదురున్న కొండ ఎక్కారండి నేను.
చూస్తారు చూడండి, మనం మన కళ్ళతో వాళ్ళు చూస్తారు.
ఆ కొండపై నుంచి కూడా వ్యూ చూపిస్తాను మీకు. చుట్టుపక్కల ఏం కనపరాదు. ఆడ ఎదురుగా ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ ఏం లేదు, పక్కన చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల కోసం ఆడ ఒక చిన్న రూమ్ ఎప్పుడన్నా వస్తే పెట్టుకోవడానికని. చాలా బాగుందండి. మహిమగల్ల అమ్మవారని మా ఫ్రెండ్స్ అందరు చెప్తున్నారు. మీలో ఎవరికైనా రావాలి అనిపిస్తే రండి, చాలా బాగుంది. వ్యూ కానీ ఎక్సలెంట్గా ఉంది. బాగా చెప్తారు. కాకపోతే మా పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది. మేము రావడమే లేటుగా వచ్చినాం. జస్ట్ మేము చూసిపోతే ఇంకోసారి ఎప్పుడైనా వద్దాంలే అనే ఉద్దేశంతో మేమైతే ఏమంత మాట్లాడుకో చెప్పించుకోలేదు. లోపల కాసేపు కూడా కూర్చోలేదండి, వచ్చేసాము. ఇది బయట నుంచి వ్యూ అండి. నేను కొండెక్కి తీస్తున్నాను. చాలా బాగుంది కదండి. మేఘాలు అంటే temple అంతా కింద ఉంటుంది, పైన ఏమి ఉండదు, కింద ఉంటుంది కాబట్టి అంత అనిపించదు. లోపలికి వెళ్తే ఇంకా ఏదో భవనం, ఏదో ఇంకో లోకం పోయినట్లు ఉంటుంది. అంత బాగుంటుంది, నిజంగా బాగుంటుంది. బయట నుంచి కొండపై నుంచి నేను దిగుతా వాకింగ్ చేస్తా వస్తున్నాను. వ్యూ చూపిద్దామని. కార్లు బండ్లు ఎక్కడెక్కడో అదర్ స్టేట్ వాళ్ళు కూడా వచ్చారు మార్నింగ్ నుంచి. ఇప్పుడు ఆఫ్టర్నూన్, కరెక్ట్ ఆఫ్టర్నూన్ అయింది.
వన్ థర్టీ అవుతుంది. ఇంతకంటే ఎక్కువ ఉంటే మనం మళ్ళీ మాకు ఇంటి పేరుకి ఎంత టైం అవుతుంది అనే ఉద్దేశంతో మేమైతే బయటకు వచ్చినాం. మా ఫ్రెండ్స్ వాళ్ళు క్యారీ తెచ్చినారు, అది తినేసినాం. వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు మార్నింగ్ వచ్చారండి. మేము ఏదో లెవెన్ థర్టీ అయింది మేము వచ్చేకి. ఇంకంతే బయట అది అక్కడంతా తిరిగేసరికి ఆ టైం అయిపోయింది. మా అక్క అంటుంది, ఆడొక బయట ఒక గుడి ఉంది, ఆ గుడి మనం చూడాలి, పోదామా, అదొకటి మిస్ చేసుకున్నాము అని అంటుంది. ఇంత దూరం వచ్చి అదెందుకు మిస్ చేయాలా, పా చూద్దాం పక్క అని అనుకున్నాము. బయట భలే బాగుందండి. మెయిన్ రోడ్డుకే ఉంటుంది ఎంట్రన్స్, డౌన్లో ఉంటారు. ఆయనకు ఒళ్ళులోకి అక్క దేవతలు ఎక్కింటారు కదా, ఆయన అరుస్తూ ఉంటే ఇప్పటికి కూడా వినిపిస్తూ ఉంది. బయటికి అరవడం అంటే గట్టిగా చెప్తాడు, గట్టి గట్టిగా మాట్లాడతాడు. అందుకు ఆ వాయిస్ అనేది మనకు బయటికి కూడా ఎక్స్ప్లోర్ అవుతుంది. ఏ temple మిస్ అయ్యామనుకున్నాం, అది ఏది కాదు, ఆంజనేయ స్వామి గుడి. ఆంజనేయ స్వామి ఇటు సైడ్ స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి గుడి ఉన్నాడు, లోపల ఎంట్రన్స్లో వినాయకమయ్య ఉన్నాడు. బాగున్నాడండి ఆంజనేయ స్వామి కూడా. మా పల్లెలో ఆంజనేయ స్వామి ఇంకా బాగుంటాడు, బాగుండేది, బాగున్నారు స్వామి గారు. తర్వాత ఇక్కడ వచ్చి నాగులకట్ట, నాగులకట్ట అని కూడా కవర్ చేద్దాం, ఇంత దూరం వచ్చినాం కదా. నాలాంటి వాళ్ళు కాదు, ఇంకా ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఇలాగన్నా చూసి కొంచెం సంతోషపడతారని మొత్తం కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అంతా కవర్ చేశానండి. నాకు పెద్దగా ఏం తీసేది రాదు, జస్ట్ ఇవి నవగ్రహాలు. నవగ్రహాలు ఇక్కడంతా వచ్చి మనకు నెమలు నడుస్తున్నాయి, పిచ్చుకలు నడుస్తున్నాయి, ఆవులు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన స్వామి గట్టి గట్టిగా అరిసేదంతా మనకి ఇక్కడికి బయటికి వరకు వినిపిస్తుంది.
ఉమ్, శని ఇవి నవగ్రహాలు.
భలే బాగుందండి ఇది. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసి ఎవరైనా రావాలనుకుంటే రండి, చాలా మహిమగల దేవుడు.
ఇక్కడ ఈ చెట్టు ఆడ అద్దంలో
మా ఫ్రెండ్ బిలీవ్ చేసిందంటే
ఉమ్, ఇదే.
అద్దంలో నుంచి.
నేను నమ్ముతాను, ఎందుకంటే తనకు చాలా రిస్క్ ఉండే. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరి.